ఆయన ప్రజల మనిషి, బానిసత్వాన్ని వెట్టి చాకరిని ఎదిరించిన పోరాట యోధుడు ఆయన. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ప్రాణాలర్పించిన వీరుడు ఆయన. ఆయనే తెలంగాణ రణభేరి అనభేరి. ఆ పోరాట యోధుడి 76వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. karimnagar మార్కెట్ రోడ్లో గల అనభేరి విగ్రహం వద్ద నిర్వహించిన వర్ధంతి సభకు జాతీయ సిపిఐ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై అనభేరి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. నిజాం రాక్షస పాలనకు వ్యతిరేకంగా జరిగిన పోరాటాలకు అనభేరి నాయకత్వం వహించాలన్నారు చాడ. నిరుపేదలకు భూములు పంచి ఔదార్యాన్ని చాటుకున్న ఘనత అనభేరిదన్నారు. నైజాం పోలీసులు రజాకార్లతో కలిసి అనభేరి హతమార్చారని విమర్శించారు. ఆనాడు జరిగిన యుద్ధంలో 12 మంది చనిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు.
47 సెప్టెంబర్ 11న మన అప్పుడు ఉన్న రాష్ట్ర నాయకత్వం రావినారెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మఖ్దూం మొహియుద్దీన్, రాజబద్దూడు పిలిపిస్తే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడికక్కడికి మరి ఒడిశాలు, బడిసెలు, కత్తులు, కటారాలు బట్టి, కారం పొడి బట్టి దొరల గడిన గడగడలాడించారు. మరి అనభేరి ప్రభాకర్ రావు ఒక దేశము కుటుంబంలో పోలంపల్లిలో పుట్టిన ఆయన ఆనాడు భార్య పిల్లలున్నా వారిని విడిచిపెట్టి త్యాగం చేసి తాను మరి బడుగు బలహీన వర్గాల పక్షం, సామాజిక న్యాయం కొరకు, దున్నేవాడికి భూమి కొరకు, వెట్టి చాకిరి రద్దు కొరకు నేను పాల్గొంటా అని చెప్పి ఆయన ఆంధ్ర మహాసభలో సభ్యత్వం తీసుకొని మరి karimnagar మొదటి జిల్లా కార్యదర్శిగా, సిపిఐ జిల్లా కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టి.
రజాకారులు వస్తే కారపొడి జల్లు మన ఆడవాళ్లకు, ఎదురు నిలబడి పోరాడమని మగవాళ్లకు పద్ధతులన్నీ నేర్పిన మా నాన్నగారి విగ్రహాన్ని ఇక్కడనే తీసేయాలని అనుకున్నారు. అందరి విగ్రహాలేమో అక్కడ ట్యాంకు బండి మీద పెట్టాలంటే కనీసం మా నాన్నగారి విగ్రహం ఇక్కడ కూడా లేకుండా చేద్దామని చూసిండ్రు. అటువంటి నాయకులకు బుద్ధి వచ్చేలాగా ఈ ప్రభుత్వం అన్నా మా నాన్నగారిని ఆదరించి హక్కున చేర్చుకుంటుందనో, వారిని గుర్తిస్తుందనో, అలాంటి వీరుల త్యాగానికి గుర్తింపుగా వారి స్మారక చిహ్నాన్ని ప్రభుత్వం నిలబెట్టాలని.